నమస్కారం అండి. మనం ఇప్పుడు పొత్తూరి విజయలక్ష్మి గారు రచించిన రిప్లై అనే కథను విందామా? వేగంగా దూసుకుపోతోంది బస్. కిటికీ దగ్గర కూర్చున్న శారద దీర్ఘాలోచనలో మునిగుంది. మొహానికి ఎండ తగులుతున్నా లెక్క చేయకుండా కిటికీకి తలానించి కూర్చునుంది. చూపు వేగంగా దాటిపోతున్న చెట్ల మీదున్నా మనసు మాత్రం మరెక్కడో ఉంది. అప్రయత్నంగా హ్యాండ్ బ్యాగ్ తెరిచి అందులోని ఉత్తరం బయటికి తీసింది. పొద్దున పది గంటలకు ఆయా తెచ్చి అందించిన ఆ ఉత్తరాన్ని ఎన్నిసార్లు చదివిందో లెక్కలేదు. అందులోని అక్షరాల వెంట పరుగు తీశాయి కళ్ళు. ప్రియమైన శారద, మా నాన్నగారు నా వివాహ ప్రసక్తి తీసుకొచ్చారు. ఆయనకి మన విషయం చెప్పాను, మండిపడ్డారు. నేనెంతో బతిమాలగా శాంతించారు. నీ వివరాలు అడిగారు, చెప్పాను. మీ అమ్మ విషయం వచ్చేసరికి ఆయన అనుమానంగా మరోసారి అడిగారు. కాలకూట విషం లాంటి నిజం బయటపెట్టారు. మీ అమ్మ గురించి మా నాన్నగారికి తెలుసుట. నీకు తండ్రి లేడు శారద. మీ అమ్మకు అసలు పెళ్ళే కాలేదు. ఆవిడ ఎక్కడా ఉద్యోగం చేయడం లేదు. ఆవిడ చేసే పని ఏమిటో, నిన్ను ఎలా చదివిస్తోందో నువ్వే ఊహించుకో. ఈ నిజం తెలిసి హతాశుణ్ణైపోయాను. నీకు బాగా తెలుసు, మాది పరువు ప్రతిష్టలున్న కుటుంబం. కోటీశ్వరులైన మా నాన్నగారిని నువ్వు బీద పిల్లవని చెప్పి ఒప్పించగలను గాని ఒక వేశ్య కూతురువని తెలిసాక ఎలా సంభవం చెప్పు. నీకు ఈ విషయం తెలియదో, తెలిసే నా దగ్గర దాచావో నాకు తెలియదు. జరిగిందేదో జరిగిపోయింది. నువ్వంటే నాకెంతో ఇష్టం. నేను నిన్ను గాఢంగా ప్రేమించాను. పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఆ విషయమే నాన్నగారితో చెప్పాను. ఆయన ఎంతో ఆలోచించారు. మా అన్నయ్యతో కూడా సంప్రదించారు. చివరికి మేమందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం. నిన్ను మా ఇంటి కోడలుగా అంగీకరించారు నాన్నగారు. కానీ ఒక షరతు, నువ్వు నీ తల్లితో పూర్తిగా తెగదెంపులు చేసుకోవాలి. ఆవిడతో ఎటువంటి సంబంధం పెట్టుకోకూడదు. ఆవిడ్ని కలుసుకునేందుకు మాట్లాడేందుకు వీల్లేదు. నువ్వు ఎవరో మా బంధువుల అమ్మాయివని, నీకెవరూ లేరని అందరికీ చెప్తాం. ఈ షరతుకి నీకు అభ్యంతరం ఉండదని ఆశిస్తాను. వెంటనే నీ నిర్ణయం తెలియజేయి. బిగించిన పిడికిల్లో నలిగిపోయిందా ఉత్తరం. కింద పెదవి పంటి కింద నలిగి రక్తం చిమ్మింది. అసలే ఎండక్కందిన మొహం మరింత ఎర్రబడింది. గమ్యం చేరేసరికి రాత్రి ఏడు గంటలైంది. జోరీగల్లా ముసురుతున్న రిక్షా వాళ్ళని తప్పించుకుంటూ బస్టాండ్ బయటకొచ్చింది శారద. కాస్త దూరం నడిచి రిక్షా మాట్లాడుకుని కూర్చుంది. ఎన్నో ఏళ్లు దాటిపోయింది ఆ ఊరొచ్చి. ప్రతిసారి సెలవులకు ఇంటికి వెళదాం అనుకునేసరికి తల్లి దగ్గర నుంచి ఉత్తరం వచ్చేది. నాకు బోనస్ వచ్చింది, ఎలాగూ నాకు సెలవులేగా, ఇద్దరం కలిసి ఫలానీ ఊరికి వెళ్దాం, అక్కడ దేవుడి దర్శనం చేసుకుందామని ఎన్నాళ్లుగానో కోరిక. అన్నీ కలిసి వచ్చాయి. నేను ఫలానీ రోజుకి నీ దగ్గరకు వస్తాను, ఇద్దరం వెళ్ళొద్దాం అని రాసేది.
అలాగే సెలవుల్లో ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ కాలక్షేపం చేసేవాళ్ళు. అలా కొత్త ప్రదేశాలు తిరగడం తనకు సరదాగానే ఉండేది. సంతోషంగా సరే అనేది. అంతేగాని తల్లి తను ఈ ఊరు రాకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తోందనే అనుమానమే రాలేదు. ఆలోచనల్లో ఉండగానే గమ్యం చేరింది రిక్షా. ఇన్ని సంవత్సరాల్లో ఎంత మార్పు ఊరిలో! ఎన్నో కొత్త కట్టడాలు లేచాయి. సందు మొదట్లో రిక్షా దిగి బ్యాగ్ భుజాన్ని తగిలించుకుని నడవడం మొదలుపెట్టింది. ఇరుగ్గా మురిగ్గా ఉందా సందు. కోళ్లగోళ్లల్లా ఇళ్ళు, దోమల సంగీతం. చిన్నతనం నుంచి హాస్టల్ వాతావరణానికి అలవాటు పడిన శారదకి ఆ వాతావరణం జుగుప్స కలిగించింది. మెల్లిగా నడుస్తూ ఇంటికి చేరింది. తలుపు చేరవేసి ఉంది. ఒక్క క్షణం తటపటాయించి తలుపు నెట్టి లోపలికి ఒక్క అడుగు వేసింది శారద. ఆ పైన అడుగు ముందుకు పడలేదు. దుమ్ము కొట్టుకుపోయిన బల్బు గుడ్డిగా వెలుగుతోంది. చిన్న గది. ఆ గదిలోని అన్ని వస్తువులు పేదగా బీదగా ఉన్నాయి. ఆ గదిలోనే ఒక మూల వంట సామాన్లున్నాయి. కంచం ముందు కూర్చుని భోజనం చేస్తున్న ఆ మనిషి ఎవరు? అమ్మ? అమ్మేనా? కాదు, అమ్మ ఇలా ఇంత పేదగా ఇంత వయసు పైబడినట్లు ఎందుకుంటుంది? అలికిడికి తల తిప్పి చూసింది సావిత్రి. చేతిలోని అన్నం ముద్ద జారిపోయింది. శారదా, నువ్వా? ఇదేమిటమ్మా వస్తున్నట్లు ఉత్తరం రాయలేదే? ఒక్క ఉదుటన లేచి పరిగెట్టుకొచ్చి అమాంతం కూతుర్ని కావలించుకుంది. ఎన్నాళ్ళయిందే తల్లి నిన్ను చూసి, బాగున్నావా అమ్మా? కనుల వెంట నీరు కారుతుండగా కూతురు తల నిమిరింది. ఒక్క క్షణం గడిచేసరికి కూతురు వచ్చిందనే ఆనందం దూరమైపోయింది. దాని స్థానాన భయం చోటు చేసుకుంది. అంతులేని ఆందోళన కలిగింది. ఇలా వచ్చేసేవేం శారదా? ఉత్తరం రాస్తే నేను వచ్చేదాన్నిగా. ఇంటిని పరిశీలించి చూస్తున్న శారద తల్లి ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. శారద చూపు ఇల్లంతా పరిశీలించి తల్లి కట్టుకున్న చిరిగిన చీర మీదకు చేరింది. తడబడిపోయింది సావిత్రి. నిన్నట్నుంచి కొంచెం ఒంట్లో బాగాలేదు, ఇవాళ ఆఫీస్కు వెళ్ళలేదు, ఇంట్లోనే కదా అని ఈ పాత చీర కట్టుకున్నాను అనేసింది. అంతలోనే ఇల్లు అయ్యవారి నట్టిల్లులా ఉందని, కూతురికి పెట్టడానికి ఏమీ లేవని గుర్తొచ్చింది. వెంటనే మంచం వాల్చి దుప్పటి పరిచింది. నువ్వు కూర్చో తల్లి, ఒక్క క్షణంలో వస్తా అంటూనే వెళ్ళిపోయింది. చెంపకు చేయి చేర్చి మంచం మీద కూర్చుంది శారద. పది నిమిషాల్లో తిరిగి వచ్చింది సావిత్రి. ఒక చేతితో కాగితంలో చుట్టిన వేడివేడి పకోడీలు, మరో చేతిలో గాజు గ్లాసులో కాఫీ. ఎప్పుడనగా బయలుదేరావో తీసుకో అంటూ పక్కనే కూర్చుంది. అంతలోనే లేచి వెళ్ళి పొయ్యి వెలిగించి స్నానానికి నీళ్లు పెట్టింది. పకోడీ నోట్లో పెట్టుకుని మరోసారి ఇల్లు కలియజూసిన శారద దృష్టి తల్లి తింటూ సగం వదిలేసిన కంచం మీద పడింది. పిడికెడు ముతక బియ్యపు అన్నం, ఏదో పచ్చడి.
ఎవరో పిడికిలి బిగించి కడుపు మీద గుద్దినట్లయింది శారదకి. నీళ్లు కాచి కూతుర్ని లేవదీసి స్నానానికి పంపింది. స్నానం చేసొచ్చే లోపల పరిగెట్టుకు వెళ్ళి క్యారేజీ పట్టుకొచ్చింది. ఇప్పటికే బోలెడు ఆలస్యమైంది, ఇప్పుడు వండాలంటే పొద్దుపోతుందని క్యారేజీ తెప్పించాను రా అంటూ అరిటాకు పరిచి క్యారేజీ విప్పింది, వడ్డించింది. భోజనం రుచిగానే ఉంది. సావిత్రి కొసరి కొసరి వడ్డించింది. అయినా ముద్ద మింగుడు పడలేదు శారదకి. బలవంతాన నాలుగు మెతుకులు తిని లేచి వెళ్ళిపోయింది. కూతురు సరిగ్గా అన్నం తిననందుకు విలవిల్లాడింది సావిత్రి. కూతురికి మంచం మీద పక్క వేసి తను కింద దుప్పటి పరుచుకుని పడుకుంది సావిత్రి. ఇంత హఠాత్తుగా వచ్చామేమమ్మా అడిగింది. మా ఫ్రెండ్స్ అందరం టూర్ వెళ్ళాలనుకున్నాం. నాకు ఐదు వందలు కావాలి. రెండు రోజుల్లోనే ప్రయాణం. ఉత్తరం రాసి డబ్బు తెప్పించుకునే వ్యవధి లేదని నేనే బయలుదేరాను అంది శారద. అలాగా, తప్పకుండా వెళ్ళమ్మా, రేపొద్దున డబ్బిస్తాను హామీ ఇచ్చింది సావిత్రి. కబుర్లు చెప్తూనే నిద్రలోకి జారిపోయింది శారద. తలుపు శబ్దమయ్యేసరికి నిద్రాభంగం అయింది శారదకి. చీకట్లోనే కళ్ళు చిట్లించి చూసింది. సావిత్రి మెల్లిగా వెళ్ళి చప్పుడు కాకుండా తలుపు తీసింది. ఎవరో నిలబడి ఉన్నారు బయట. బయటికి వెళ్ళి తలుపు జారవేసింది సావిత్రి. వెంటనే మంచం మీద నుంచి లేచి పిల్లిలా కిటికీ దగ్గర చేరింది శారద. ఎందుకు సావిత్రి అర్జెంటుగా రమ్మని కబురు పెట్టావు అడిగాడు అతను. పనిపడింది రావుడు, అర్జెంటుగా ఐదు వందలు కావాలి, నాయుడు గారి దగ్గరకు వెళ్ళి తీసుకురావాలి చెప్పింది సావిత్రి. ఇప్పటికిప్పుడు అంత డబ్బెందుకు సావిత్రి అడిగాడు రావుడు. అమ్మాయి వచ్చింది రావుడు, స్నేహితులతో ఎక్కడికో ఊరు వెళ్తుందిట, డబ్బు కావాలిట, వెంటనే వెళ్ళి తీసుకురా చెప్పింది సావిత్రి. తలూపి వెనక్కి తిరిగాడు రావుడు. మాట పిలిచింది సావిత్రి. మరో రెండు వందలు ఇవ్వగలిగితే ఇవ్వమని చెప్పు, అమ్మాయికి ఇస్తాను, చీరలు కొనుక్కుంటుంది అని చెప్పింది. నువ్వు అడిగితే ఆయన ఎప్పుడైనా ఇవ్వనన్నాడా? ఆయన ఇస్తానన్నా నువ్వే చాలు చాలని గోల పెడతావు. నువ్వు వెర్రిమాలోకానివి కాబట్టి ఇలా ఉన్నావు గాని మరొకరైతే లక్షలు రాబట్టుకునేవారు అన్నాడు రావుడు. లక్షలు కోట్లు నేనేం చేసుకుంటాను రావుడు? ఈ ఏడాదితో అమ్మాయి చదువు అయిపోతుంది, నా బాధ్యత తీరిపోతుంది. ఇక ఆ తరువాత అమ్మాయికి దూరంగా ఏ పుణ్యక్షేత్రానికో వెళ్ళిపోతాను. ఏ గుడి ముందు కూర్చున్నా ఇంత ముద్ద దొరకకపోదు. నా జీవితం వెళ్ళమారిపోతుంది. ఏమిటో మరీ బొత్తిగా సత్యకాలం మనిషివి అన్నాడు రాములు జాలిగా. సర్లే, ఈ కబుర్లకేం గాని నువ్వు వెళ్ళి డబ్బు తీసుకుని త్వరగా రా, తెల్లవారి ఫస్ట్ బస్కి శారదను పంపించేస్తాను అని చెప్పి పంపించింది సావిత్రి. లోపలికొచ్చి తలుపు మూసేసి నిశ్శబ్దంగా పక్క దగ్గరకు వెళ్ళింది. మరుక్షణం గదిలో లైట్ వెలిగింది. ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది సావిత్రి. ఎదురుగా నిలబడి ఉన్న శారదను చూసి అదిరిపడింది. గడగడా వణికిపోయింది. ఏదో చెప్పాలని ప్రయత్నించి తడబడిపోయింది. తల్లి దగ్గరకు వచ్చింది శారద.
అమ్మా అంటూ చేతులు చాచింది. ఆ చేతుల్లో ఒదిగిపోయి బావురు మంది సావిత్రి. శారదా, నేను నాకు ఏదో చెప్పబోయింది. ఆదరంగా తల్లి తలనిమిరింది శారద. ఇంకేం చెప్పకమ్మా, నాకంతా తెలిసిపోయింది అంది. కాసేపటికి కొంచెం తెప్పరిల్లింది సావిత్రి. తల్లిని మంచం మీద కూర్చోబెట్టింది శారద. అమ్మా, నాకు చిన్న పనుంది, ఇప్పుడే అది పూర్తి చేసి వస్తాను అనేసి బ్యాగ్లోంచి తెల్ల కాగితాలు కలం తీసుకుని గదిలో మూలకు వెళ్ళి కూర్చుంది. రాజా, నీ ఉత్తరం అందింది. ఆశాంతం చదివాను. ఒకసారి కాదు, చాలాసార్లు చదివాను. నువ్వు చెప్పింది అర్థం చేసుకున్నాను. నిజమే, మా అమ్మ గురించి ఎన్నాళ్ళు నాకు తెలియదు. నీ ఉత్తరం చూశాక నిజమేమిటో తెలుసుకుందామని వెంటనే మా అమ్మ దగ్గరకు వచ్చాను. నిజం తెలుసుకున్నాను. తెలిసాక ఎంతో సిగ్గుపడుతున్నాను. ఆవిడ కూతుర్నై ఉండి ఇంతకాలం ఆవిడ గురించి ఏమీ తెలుసుకోకుండా ఉండిపోయినందుకు సిగ్గుపడుతున్నాను. నా చిన్నతనం నుంచి తనకు దూరంగా హాస్టల్లో నన్నుంచి చదివించింది అమ్మ. నాకు సకల సౌకర్యాలు కలిగించింది. నన్ను డాక్టర్ని చేసింది. నన్ను అందలం ఎక్కించిన మా అమ్మ ఇక్కడ కటిక దరిద్రం అనుభవిస్తోంది. లక్షలు సంపాదించే అవకాశం ఉండి కూడా మామూలు జీవితం గడిపేస్తోంది. మనిద్దరికీ పరిచయమై ఐదేళ్లు పూర్తయింది. మనిద్దరికీ ఒకరి పట్ల మరొకరికి అనురాగం ఉంది. అన్నీ అనుకూలిస్తే జీవితమంతా కలిసి బతుకుదామని కూడా అనుకున్నాం. నీ ఉత్తరంలో నువ్వు మీ నాన్నగారితో మాట్లాడానని, ఆయనని ఒప్పించానని తెలియజేసి మన పెళ్ళికి మీరు నిర్ణయించిన షరతు కూడా నాకు తెలియజేశావు. పరిస్థితి ఇంత దాకా రానే వచ్చింది కాబట్టి నువ్వు మీ నాన్న మా అమ్మ గురించి చాలా కఠోర సత్యాలు సేకరించారు కాబట్టి నా ధర్మంగా నేను మీ గురించిన వివరాలు సేకరించాను. మీది పరువు ప్రతిష్టలు గల కుటుంబం అని తెలియజేశావు. కానీ మీది కేవలం డబ్బున్న కుటుంబం. మీ నాన్నగారి గురించిన కథలు గాథలు చాలా ప్రచారంలో ఉన్నాయి. ఆయన అపర గోపాలకృష్ణుడని, వారి గోపికలు చుట్టుపక్కల చాలామంది ఉన్నారని అందరికీ తెలుసు. ఇక మీ అమ్మ ఆగర్భ శ్రీమంతుడి అనుంగు ఇల్లాలు. కుప్ప తెప్పలుగా డబ్బున్నా ఆవిడకున్న కాపీనం అంతా ఇంతా కాదుట. మీ పని మనిషి రాములమ్మ మొగుడు లారీ కింద పడి చావు బతుకుల్లో ఉండి సాయం అడిగితే దాని మెడలో మంగళసూత్రం తాకట్టు పెట్టుకుని వంద రూపాయలు అరివిచ్చిందట కదూ ఆ మహాసాధ్వి. మరి అలాంటి తల్లిదండ్రుల కొడుకువై ఉండి నువ్వే అంత గర్వంగా కాలు ఎగరేసుకుని తిరుగుతూ ఉంటే మా అమ్మ లాంటి దేవత కడుపున పుట్టిన నేను ఇంకెంత గర్వపడాలి చెప్పు. పెళ్లి విషయంలో నువ్వు పెట్టిన షరతు నాకు ససేమిరా ఇష్టం లేదు. మా అమ్మతో తెగదెంపులు చేసుకుని నిన్ను పెళ్లి చేసుకోవాల్సిన అగత్యం నాకు లేదు. మా అమ్మ ఉనికిని దాచిపెట్టను నేను. పైగా లోకానికి అంతటికీ చాటి చెప్తాను. నా కోసం మా అమ్మ ఎంత శ్రమపడిందో గర్వంగా చెప్పుకుంటాను. మా అమ్మ గతం ఏమిటో తెలియదు. ఏ దౌర్భాగ్యుడు పెళ్లి పేరు చెప్పి వంచించాడో నాకు తెలియదు.
తెలుసుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. ప్రస్తుతానికి పెళ్లి వాయిదా వేస్తున్నాను. చదువు అయిపోగానే ఉద్యోగం చూసుకుంటాను. అమ్మను నా దగ్గరకు తీసుకొస్తాను. ఇంతకాలం ఆవిడ నన్ను ఎలా సుఖపెట్టిందో అలా నేను ఆవిడ్ని సుఖపెడతాను. ఆ తర్వాత పెళ్లి చేసుకుంటాను. నీలాంటి కోటీశ్వరుడి కొడుకును కాదు, మా అమ్మలాంటి మంచి అమ్మకు పుట్టిన కొడుకుని ఎంచి పెళ్లి చేసుకుంటాను. Good bye. Savitramma గారి అమ్మాయి శారద. కథ పేరు రిప్లై. రచించిన వారు పొత్తూరి విజయలక్ష్మి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.